మా అన్నగాడు ఇంకా లేసలేడు. ఒరే ఒరే అన్నా, లేవురా, ఎంతసేపు బర్రెలా వండినావు? పొద్దుముకింది, లేవు లేవు.
చాలా రోజుల బండి అన్న దగ్గరకు పోవాలి, అలా హోలీ పండుగ ఉంది. అరే బన్నీ, అరే బన్నీ,
ఆ అన్నా, వస్తున్నా వస్తున్నా, ఆగు. ఆ పిల్లి పిల్లి పిల్ల
కోడొకటి కోడి.
గుడ్డు పెట్టింది.
అరే లేవన్నా, మీ దోస్తులు వచ్చి లేవు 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 లేవన్నా, మీ దోస్తులు వచ్చి లేవు అన్న, లేవన్నా.
అరే ఏది పొద్దు పొద్దు.
బండి రారా, రంగులు వేసుకుందాం హోలీకి. రారా బండి, ఎంతసేపు అనుకుంటా, పోదాం హోలీ పూలకు.
ఓలి పూలు అంటుంటారు, జడలో పెట్టుకుంటారా ఓలి పూలు?
జడులో పెట్టుకున్నది ఏం మాట్లాడుతున్నావురా బరేనా కొడక? లేవురా తొందర,
ఎందుకురా
లేవురా పోదాం.
ఎందుకురా
హోలీ పూలకు పోదాం రా, హోలీ పండుగ కాదురా రేపు.
హోలీ పండుగ? అరే నాతోనే కాదు.
గుడ్లు కొడతారా మళ్ళీ వచ్చి, మనకేం దొరకవు.
సరే పారా అమ్మా. అరే ముఖం కడుక్కున్నాను. అరే పూలు ఎందుకురా? పెద్దోళ్ళకి రంగులు గుడ్లు అన్నీ వేసుకుని టమాటాలు అన్నీ నెత్తురు అలవాటున్నాం. పాప ఏంది నీది? ఉత్త పూలు జడ పెట్టుకుంటా, జడ ఉందా నీకు?
వద్దురా వద్దురా, హోలీ పూలే తెచ్చుకుందాం.
అరే హోలీ పూలు దండారా, పోదాం పా. మనకు
పైసలు ఏడున్నాయిరా?
నాతో ఉన్నారు రెండు వేలు ఉన్నాయి, నేను ఇసగాలే పా మనం పోయి.
నువ్వే కట్టురా పైసలు నీకు.
ఏ నాకు జమ చేసుకున్నా, మా నాయన జేబులో కొట్టేసిన.
రెండు.
అరే ఎక్కడికి రా వెళ్తున్నారు?
హోలీ పూ హోలీ రంగులకు
పైసలు ఎక్కడివిరా నీకు?
నేను జమ చేసుకున్నా,
నాయన జేబులో తీసినావా, అమ్మ జేబులో తీసినావా?
నేను జమ చేసుకున్నా రియల్, నేను జమ చేసుకున్నా ఇక రెండు వేలు.
అయితే ఓ రంగులొద్దు, మా కాడికి హోలీ పూలే.
సరే పట్ల సరే తెస్తాం ఖచ్చితంగా. సరే మనం పోయి తెచ్చుకుందాం. తప్పించుకున్నాం ఇంటి దాకా రాజా. అరే మా చెల్లెలకి మస్తు అయినారు ఈ పూలు, మన కలర్స్ మనకు చెల్ మా మా చెల్లెలకి పూలు ఇంకా అన్నీ మస్తు అయినాయి.
అవునరా.
నువ్వు పోరా మా చెల్లెలకి. పారా ఇచ్చేద్దాం.
మా దోస్తులు ఎవ్వరు లేరు ఈరోజు హోలీ ఆడుకుంటారు.
రేమా అరే ఉన్నారా ఈయనే దారా పోదాం, హోలీ చేసుకుందాం ఈరోజు, హోలీ పండుగ కదా.
అరే ఇలా మంచిగా రంగులు అరే అలా మంచిగా రంగులు గుప్పుకోవాలిరా మనం.
అవునరా నిజమేరా.
పైసలు రెండు వందలైనా రావాలిరా మనకు, రెండు వేలైనా రావాలి పైసలు. ఇన్ని కానీ
సిటీ ఓలిపూలు తెచ్చినందా?
అన్న
ఇంకా ఓలిపూలు నువ్వు మీ ఫ్రెండ్స్తో కలిసి ఆడుకో, సరేనా?
సరే
మళ్ళీ దెబ్బలు ఇటు తాగేసుకున్నాయి, మేము పోతున్నాం మళ్ళీ బయటికి.
సరే అన్న.
పారా,
మీకేమొద్దా పూలు?
మాకేమొద్దు.
వద్దు, మేము కలర్స్ తెచ్చుకున్నాం.
ఆ కాలాడే పేయి అని.
పేనున్నాయి.
అరే మనీ
అరే మనం ఏడాడుకున్నాం రా హోలీ.
అరే మన దోస్తు వాళ్ళ ఇక్కడ స్థలం పేరుతో ఉంది, ఆడ ఆడుకుందాం.
అవునరా
సరే రండిరా పోదాం.
అరే వాడు బయటికి రారా ఒక్కొక్కసారి, వాడిని మన దొంగతనం చేసి కొట్టాలి వాడిని,
అవునరా.
మనం ఫస్ట్ కలర్స్ దాపెట్టుకుని గుమ్మాలరా.
కొట్టాలి రా వాడిని. అవునరా దాక్కోవాలి అందరం మనం.
దండ్రా
పోదాం పండ్రా. అరే బండియా లేరా, మనమే ఉన్నాం రా, అసలైనా లేట్రా. వాడు ఉంటేనే వానికి మొత్తం లగల గుడ్లు కొడతాం, లగల గుడ్లు కొడతాం.
దండ్రా.
పోదాం పండ్రా మన దగ్గరికి.
ఈ బర్రెలు చూడాలి కాక ఏం లేవు.
చెప్పులు ఇస్తాను రా.
చెల్లె చెల్లె మా దోస్తుగాళ్ళు వస్తున్నట్టున్నారు, నేను లేనని చెప్పు. మళ్ళీ నేను కొత్త బట్టలు వేసుకున్నా, మళ్ళీ వాళ్ళు చూస్తే మొత్తం పాడు పాడు లేపుతారు. సరేనా సరేనా? వస్తున్నట్టున్నారు, నేను బయట ఆడుకుంటా చెప్పకు, సరేనా?
అసలు అంటే బన్నీ అని పోయి పట్టాలరా.
మన దోశ లేట్రా.
అవునరా, ఆడు గుడ్లకు పోయాడు పోయినరా, మనం పట్టుకుని పట్టుకుని వాడు ఉందా
అవునరా వాడిని మాత్రం అసలు వాడు.
చలే
చెల్లే మా బన్నీ ఆడేటినాడు.
నడు. ఆ అన్న బన్నీ ఇంట్లో దాక్కున్నాడు.
ఎందుకు వాని గోల్ అంటే భయం ఉందా?
అవును, కొత్త డ్రెస్. బన్నీ బన్నీ నేనే.
రే బన్నీ ఏడదాకున్నాడు రాడు.
అరే బన్నీ ఎడదాకున్నావురా?
అరే ఇప్పుడు నువ్వు రాలేదనుకో లావల గుడ్లేసి కొడతా కొడక, రాలేదనుకో రారా
అరే మంచిగా ఉంటుందిరా.
అమ్మో నా కొడుకులు వచ్చారు, ఏం చేయాలి? గుడ్లు కొడతాను చూడు, కంపు వాసన వస్తుంది, నా కొత్త షర్టు పాడవుతుంది. నా కొడుకులు వచ్చారు, మా చెల్లెని ఎట్లయినా చేసి పంపి అని చెప్తా.
రా బండిగా, నువ్వు రాలేదనుకో కొడక మోర్లు అవన్నీ పెట్టి తొక్కుతా. మంచిగా రారు.
ఏ అవునరా, రారా, ఇంట్లోనే గుడ్లు కొడతా కొడక.
వీడు ఏడున్నారా? మోరు మొత్తం మొత్తం కొట్టి కొట్టి పెడతారా రే నేను, నువ్వు రాలేదనుకో.
అరే
అరే మోర్ల బాటిల్. అరే ఏడదాకున్నావురా?
రాకున్నావురా?
అరే ఫ్రిడ్జ్లో ఉంటాడా? అరే వీడు లేడేంద్రా, ఎట్టికెళ్ళలేడు ఇందాకు, వీడు దాకున్నారా? వాడిని మాత్రం మన ఊర్లో కుదురా, మిస్ చేయాలరా వాడిని. వేసి కొడితే వాడు వేరే లెవెల్ ఉన్నాడు.
కొడుకు ఈడ కూడా లేడు యారా, ఏడుకో పోయిండ్రు వాడు.
ఏడుకో పోయిండ్రా వాడు, ఎక్కడరా వీడు?
రే దొరికితే సస్తావురా మా చెట్ల.
అరే
అన్న అన్న మా అన్న ఆ ఇంటికి పోయింటాడు అన్న, ఆడికి పోయి చూడండి, ఆడు దాక్కుని ఉంటాడు. వాడు ఇట్లా దొరికితే వీడికి వస్తే చెప్చలేవని గుడ్లు ఇరిగేదో పది గుడ్లు కొట్టపోతుంది చెలే.
వాడిని కొడితే మాత్రం లేచిపోవాలి ఏమిటదా పాతిల్లు?
అక్కడ దిక్కుంటది.
పోతాంలే.
పోతాం అరే పొల్లు పొల్లు కొట్టాలి, గుడ్డు కాదు గుడ్డు కాదు గుడ్డు బట్టలు.
వాని పొల్లు పొల్లు కొట్టాలిరా గుడ్లు. ఏ బండి వాళ్ళ పెద్దమ్మల ఇల్లు ఇదే కదరా. వాడిని దాక్కుర్రా వాడు, నాకు తెలుసు వాడిని ఎట్లా. అరే ఎలా మీ అన్న ఏంటాడు, నువ్వు ఒక్కదానివే దాక్కున్నావు హోలీ?
చలే మీ అన్నయ్య మా అన్న దాక్కున్నాడు అన్న,
ఏ ఏడ దాక్కున్నాడు
మా అన్న ఇంట్లో దాక్కున్నాడు.
మీ అన్నగాని? దాక్కున్నాడు కదా మీ అన్నగాని పాము పాము అని బెదిరిపి మీ అన్న వచ్చినాక రంగులు ఆకురోడ్డు కూడా చుట్టుముట్టు బర్ర బర్ర గుద్దు, సరేనా?
సరే దండి దండి దండి.
అరే సైకిల్ మన దగ్గర ఉండకుద్రా, ఒక తోల పెట్టాలి మన సైకిల్.
అవునరా, సైకిల్ చూసి ఆడు బిడ్డలు వచ్చినట్టు అంటారు అనుకుంటారు.
వాడు మెల్లగా రావాలి.
మా అన్న ఎట్లా పిలిచినా రాడు. నేను పాము పాము అని అడిస్తే వస్తాడు. అన్న పాము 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 అన్న పాము పాము.
అరే మనం వాడి దాక్కున్నాం రప్పున కొట్టు ఇంకా
ఇట్లా ఇట్లా వన్ కిలో మస్తు ఉందిరా.
టైం వచ్చేసింది.
చెల్లె పామేది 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 పామేది. హ్యాపీ హోలీ. ఎవర్రా మీరంతా?
మీ అందరిని కొట్టేస్తారా నన్ను?
అరే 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 ఆగండి. ఇక్కడ పాత అవి నీళ్ళు పట్టాయి కదా, అవన్నీ దానిలో వదిలిద్దాం.
గుడ్డు కట్టినాను. రేయ్ రేయ్, నేను కొట్టాలా నీకు?
కట్టండి మా తమ్ముడు, కట్టండి ఒకటి.
ఏయ్
వాడు నాకే కొట్టాడు.
వదిలేయాలి. నువ్వు పండుకోకురా, నువ్వు
అరే గుడ్డు వాళ్ళ ఇంటి కాడ గుల్ల పిల్ల.
రేయ్, మిమ్మల్ని కొనేస్తాను, మిమ్మల్ని ఈడ కొట్టేస్తానురా.
అక్క నాకు లోటు ఏమన్నాక లోటు ఏమను.
నీళ్ళు లేవు చెల్లె, వస్తాయి కింద పడి. ఈయన వల్లనే వస్తాను. ఈయన గుప్పండ్రా ఈయన్ని.
నీ గొర్రెలకు వచ్చిందా ఇలా?
ఏయ్!
అన్న, నా కోసం మంచిగా ఉండాలి. గుడ్డు
గుడ్డు కొడతాను మీకు. గుడ్డు కొడితే
అక్క మా మమ్మీ తిడుతుంది. వచ్చి అయిందక్క.
రెండు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు రే, మీ వల్లనే నా రెండు వేలు పాడైపోయాయి. మీ సంగతి చెప్తాను రా. ఏయ్, ఏయ్, ఏయ్. ఏయ్. రే, రే, అంకురి.
కాదక్క, మా తమ్ముడు.
ఇంకా పోలీసు వాళ్ళు వస్తారు, పోదాం పండ్రా రే. అరే, మా అమ్మ వస్తే కొడతారు. రేయ్, బకెట్ తెచ్చారు రేయ్, నెత్తి మీద పోయిరా. రేయ్. రేయ్. రేయ్, దిక్కు దిక్కు.
కింగు కింగు.
ఏ, ఓలే. రేయ్, హ్యాపీ హోలీ రా సిద్ధు. హ్యాపీ హోలీ రా సిద్ధు.
కష్టపడుతుందిరా మీరు.
రేయ్, ఇంటి వద్దురా, హ్యాపీ హోలీ రా సిద్ధు.
అరే కంట్లో పడుతుందన్నమాట, ఎందుకంటే
హ్యాపీ హోలీ రా. అందరికీ హ్యాపీ హోలీ.
అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
మా
కామెంట్ పెట్టండి.
చేయండి.
మా వీడియో లాస్ట్ చూడండి. మూడు నీళ్ళు కొట్టాడు మా ఫ్రెండ్ గాడు.
కొడుకు నీ కూడా నువ్వు వేస్తావా?
అరే మంచి నీళ్ళు వస్తుందా?
అమ్మా, అరే అబ్బాయి ఫినిష్ అయిపోయిందిరా.
ఇంటిరా.
ఇంటికే పండుకున్నాడు పండ్రా. ఏయ్, ఎవరు తలపడేటాడు? పోర్రా, ఏయ్, పోర్రా, ఏయ్, ఇంటికి పో.
అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు.